Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం దాములూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ అబ్బూరి వరప్రసాదరావు గారు పాడి పంటలు ఛానల్కి రావడం జరిగింది. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు ప్రత్తి పంట సాగు చేస్తున్నారు. ప్రత్తిలో సస్యరక్షణకు మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. వీరు సాగు చేసే విధానాల గురించి ఛానల్ ద్వారా వివరిస్తారు.
నమస్కారం అండి. నేను గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా పత్తి ఒక ముప్పై నుంచి నలభై ఎకరాలు వేయటం జరుగుతుందండి. పత్తి ముందు మేము ఏంటంటే అచ్చు తోలుతామండి. యాభై అంగుళాలు అచ్చు కానివ్వండి, అరవై అంగుళాలు అచ్చు కానివ్వండి, అచ్చు తోలేసి వన్ సైడు ఒక టెన్ ఇంచెస్ తేడాతోటి ఒక ప్యాకెట్న్నర విత్తనాలు నాటడం జరుగుతుందండి మనుషులతోటి. అవి కూడా జూన్ పది నుంచి ఇరవై మధ్యకాలంలో నాటుతామండి. యాక్చువల్గా పత్తికి ముప్పై రోజు నుంచి మందు స్ప్రే చేయాల్సిన అవసరం ఉంటుందండి. ఆ మందుకు ఇప్పుడు ఈ గత ఐదారు సంవత్సరాల నుంచి కూడా మేము ఈ ట్రాక్టర్కి యాస్పీ మౌంటెడ్ పంపులు బిగించి వాటి ద్వారా మేము కొంచెం ఎక్కువగా వాడకంలో మాకు కొంచెం ఫెసిలిటీగా ఉంటుంది కాబట్టి, ఈ మాన్యువల్ అంతా కొంచెం ప్రాబ్లంగా ఉంది కాబట్టి మౌంటెడ్ పంపులను వాడటం జరుగుతుంది. అది వచ్చేసి మాకు నాలుగు ఎకరాలకు ఒక ట్యాంకర్ అయితే సరిపోద్దండి. దాన్ని మేము గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎక్కువగా వాడుతున్నాం. దాన్ని వాడటం వల్ల ఇంకో ప్రయోజనం ఏంటంటే మందు సమానంగా అన్ని సార్లకు కూడా సమానంగా పడటం జరుగుతుందండి. ఎక్కడా కూడా బీరు పోకుండా మందు పెస్ట్ మీద పడటం జరుగుతుంది. దానివల్ల మేము మౌంటెడ్ స్ప్రేయర్స్ ఎక్కువగా వాడుతున్నాము. ఒక నూట అరవై రోజుల తర్వాత మాకు యాక్చువల్ పికింగ్కి స్టార్ట్ అవుద్దండి. ఆ స్టార్ట్ అయినాక మాత్రం మాన్యువల్ తోటి ఒక త్రీ నుంచి ఫైవ్ టైమ్స్ మేము దాన్ని తీయడం జరుగుతుంది. ట్రాక్టర్ వచ్చేసి మా సొంత ట్రాక్టర్స్ ఉంటాయండి ఎక్కువగా. అందరు కూడా అంటే కొంచెం పెద్ద పెద్ద ఫార్మర్స్ కూడా సొంత ట్రాక్టర్స్ ఉంటాయి. ఈ ట్రాక్టర్స్కి ఏంటంటే స్ప్రేయర్ మొత్తం కూడా సెట్ సెట్ కొనాలంటే దగ్గర దగ్గర ఎనభై వేలు ఖర్చు అవుతుందండి. ఎనభై వేలు పెట్టి ఖర్చు పెట్టి మేము బిగించేసి మేము ట్రాక్టర్కి అది ఎప్పుడు వాడుతూనే ఉంటాము. దానివల్ల ఏంటంటే మాకు స్ప్రేయింగ్ ఖర్చు కూడా ఏంటంటే ఒక ట్యాంకర్ వచ్చేసి నాలుగు ఎకరాలకు వస్తుంది కాబట్టి ఈ మాన్యువల్తో ప్రాబ్లం లేకుండా దాన్ని యూసేజ్ చేయడం జరుగుతుందండి. పెస్టిసైడ్స్ వచ్చేసరికి మీకు ఫైవ్ టు సిక్స్ టైమ్స్ వాడాల్సి వస్తుంది. ఒక ఆరు ఏడు తడవలు పురుగు మందులు వాడాల్సి వస్తుంది. అలాగే ఫంగిసైడ్స్ వచ్చేసరికి మూడు సార్లు తెగులు మందులు వాడాల్సి వస్తుంది. ఒక నూట అరవై రోజుల కాడి నుంచి పికింగ్ స్టార్ట్ అవుద్ది. వంద నూట పదిహేను కానీ పికింగ్ స్టార్ట్ అవుతుంది. నూట యాభై రోజులు నూట అరవై రోజులకి పికింగ్ అయిపోద్దండి. ఇక అయిపోయినాక దాన్ని తీసేసి వేరే పంటకి వెళ్ళడానికి జరుగుతుంది. దాని మార్కెటింగ్ కూడా యాక్చువల్గా ప్రైవేట్ వాళ్ళకి ఎక్కువగా అమ్మడం జరుగుతుందండి. ఏదైనా మార్కెట్ గవర్నమెంట్ రేట్ కంటే తక్కువగా కనుక ఉంటే మేము యార్డుల ద్వారా దాన్ని సీసీఐకి తీసుకెళ్ళి పత్తిని అమ్ముకోవడం జరుగుతుంది. పోతేనంటే మెయిన్ అండి దీంట్లో మనకి కావాల్సింది ఏంటంటే ఎక్కువగా మెయిన్ ఎక్కువ పొలం వేసేవాళ్ళు కానివ్వండి, లేకపోతే దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి పత్తి పండించాలనే ఇది ఉన్న రైతులకి మాత్రం అండి ఈ మౌంటెడ్ స్ప్రేయర్స్ అనేది కంపల్సరీగా వాడుకోవాలండి. దానివల్ల ఏమవుతుందంటే మూడు రకాల పెస్టిసైడ్స్ మనం కలుపుతున్నామండి. ఆ కలపడం ద్వారా అదే మాన్యువల్ అయితే ఏమవుతుందంటే వాళ్ళు మీద పడుద్దని సరిగ్గా కొట్టలేరండి. ఈ మౌంటెడ్ స్ప్రేయర్స్ అవుతే ఏమవుతుందంటే అది మంట ఒక్కొక్క పెస్టిసైడ్స్ చాలా మంటలు వస్తాయండి. కాబట్టి ఈ మూడు స్ప్రేయర్స్ కలిపి మూడు పెస్టిసైడ్స్ కలిపినాక సరే మనం మౌంటెడ్ ట్రాక్టర్లను కొడతాం వలన ఏమవుతుందంటే మనకి మీద పడకుండా పెస్టిసైడ్స్ ఆ చెట్ల మీద బాగా విస్తరించి మనకి పురుగుని బాగా కంట్రోల్ చేయడానికి ఈ పంపులు బాగా తోడ్పడుతున్నాయండి. దానివల్ల మేము ఆ పంపులను ఎక్కువ వాడటం జరుగుతుందండి.
పిచికారీ యంత్రాల వల్ల పురుగు నివారణ సమర్థవంతంగా చేసుకోవచ్చని ఛానల్ ద్వారా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.